అయ్యగారు, ఇప్పుడు కొడవలి గుర్తుకి ఓటేయాలా. ఇప్పుడు ఏదైతే మే నెల 13వ తారీఖున జరుగుతుందో దానికి మనం ఇక్కడ కొడవలి గుర్తుకు ఓటేస్తే మన అప్పలనర్సయ్య గారు గెలుస్తారు. గెలిచారనుకో ప్రజల పక్షాన ఖచ్చితంగా మాట్లాడతారు, మన వాణి మనకి పార్లమెంట్లో వినిపిస్తారు. మిగతా వాళ్ళు వెళ్తే నోరు మెదపరు. చూసాము మనం గతంలో ఉన్నటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ కనీసం జీవో నంబర్ 3 100కి 100 శాతం ఇచ్చే ఉద్యోగాలు జీవో పోయింది, జీవో నంబర్ 3 అయినా ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు బోయ వాల్మీకులకి తీసుకొచ్చి ఎస్టీ జాబితాలో చేర్పిస్తున్నారు 50 లక్షల మంది, అయినా ఎవరు మాట్లాడలేదు. కాబట్టి అటువంటి నాయకులు ఉండడం వల్ల మన వ్యవస్థకి చేటు అవుతుంది. మనం గట్టిగా మాట్లాడేవాడు, అడిగేవాడు, కలేజా ఉన్న నాయకుడు అప్పలనర్సయ్య గారు. కాబట్టి మనం గెలిపిస్తే మాత్రం ఖచ్చితంగా పార్లమెంట్లో మనకు మన తాలూకా అన్నీ అక్కడ మాట్లాడతారు, చట్టసభల్లో వినిపిస్తారు. అందుకనే ఇప్పుడు ఏదైతే సుత్తి కొడవలు సుక్క గుర్తుకు మనం ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా మనము రక్షణగా ఉంటుంది, మన కోసం మాట్లాడతారు, ప్రశ్నిస్తారు, ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఎంపీకి మాత్రం కొడవలి గుర్తుకు ఓటేయాలనేది మేము ప్రజలందరికీ మనవి చేస్తున్నాం. మీరందరూ సహకరించాలా, మన కుటుంబాలు, మన సభ్యులందరికీ కూడా మనం ఓటేసేటట్టు మనం ప్రయత్నం చేయాలనేది కోరుతున్నాం. ఇది దీనికి సంబంధించి.